హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ముందుగా నా ఛానల్ మీకు నచ్చినట్లయితే subscribe, like and share please. చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. ఇదిగోండి పొన్నగంటి కూర అంతా కట్ చేశానండి ఈరోజు మన గార్డెన్లో. నిన్నంతా వర్షం పడిందండి, నిన్న నైట్ అంతా ఫుల్ వర్షం అండి. బాగా ఫ్రెష్గా ఉన్నాయి మొక్కలన్నీ కూడా. అదే వెదర్ కూడా ఎలా ఉంది వీడియో తీస్తున్నానండి. ఈరోజైతే 7 గంటలైందండి టైము. 7 గంటలకు పైకి వచ్చాను. ఎంత గ్రీన్గా కనిపిస్తున్నాయో చూడండి. మనం ఎంత నీళ్లు పోసినా కానీ ఫుల్ వర్షం పడింది అనుకోండి, మట్టి అంతా తడిచి చాలా హ్యాపీగా ఉంటాయండి మొక్కలు. వేర్లకు అంతా పోతాయి కదా నీళ్ళు. ఎక్కువ వర్షం పడిందంటే నిండి బకెట్లలో నుంచి బయట వచ్చేస్తాయి కదా. భూమి అయితే ఎంతైనా వాటర్ పీల్చుకుంటుంది. ఇదిగోండి మన కాశీరత్నాల మొక్కలు చూడండి ఎంత బాగా ఫ్లవర్స్ ఇస్తున్నాయంటే ఇంక 2 రోజులు పోతే ఇంకా ఎక్కువ వస్తాయండి. చిన్న మొక్కకే బాగా మంచి రంగు అండి ఫ్లవర్స్ వస్తున్నాయి. మీకు చూపెడదాము, మీరు కూడా ఎంజాయ్ చేస్తారు కదా నాలాగా. గార్డెన్ ఎవరికైతే ఇష్టమో వాళ్ళందరికీ మంచి ఇంట్రెస్ట్గా ఉంటుంది కదండి. గార్డెన్ వ్లాగ్స్ అంటే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. నేనేముందిలేండి, చిన్ని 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 తోట పెట్టాను నేను, అందులో మీకు చూపిస్తున్నాను. చిన్ని చిన్ని తొట్టిల్లో కొన్ని మొక్కలు తెచ్చిపెట్టానండి. ఇవంతా గింజలు పడి వచ్చినాయి. నేను తయారు చేసిన ఆర్చి చూడండి ఎలా ఉందో. ఒక కర్రలు కట్టి వాటికి అల్లిచ్చానండి తీగలు బాగా. ఇదొక కలర్ అండి, అందులో డార్క్ రోస్ అండి ఇది, అది లైట్ రోస్. అలా మొక్కలు గింజలు అలా పడ్డాయి కానీ రంగులు అయితే వేరే వేరేగా వస్తున్నాయండి ఒకే మొక్క గింజలు. ఇందులో బాగా శక్తి ఉన్నట్టుంది మట్టిలో, రంగు మారిందండి కొంచెము. ఒకే గింజల్లో ఎన్ని రకాల మొక్కలు చూడండి. అదే ఒకే తల్లి పిల్లలు ఎలా ఉంటారో ఒకరున్నట్టు ఒకరుండరు కదా, అలాగే ఇది కూడా. వెదర్ చూడండి ఎలాగుందో, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. వర్షం వచ్చి తగ్గింది కదా, రాత్రంతా ఫుల్ వర్షము తగ్గింది. క్లైమేట్ అయితే చల్లగానే ఉండిందండి వీడియో తీసినప్పుడు. మళ్ళీ ఎండ వచ్చేసిందండి బాగా. ఇదిగోండి మన తోటలో పొన్నగంటి కూరండి. ఇదంతా విడిపిస్తున్నాను, అంతా కట్ చేసుకొచ్చేసాను చాకుతో, అదంతా విడిపించి పెట్టాను ఫ్రై చేద్దామని. దొండకాయ ఫ్రై చేస్తున్నానండి. మొన్న అదిగోండి పెద్ద పెనంలో పెట్టాను కదా, అది వీడియో తీయడం మిస్ అయింది, స్కిప్ అయిపోయింది అది. ఇదిగోండి పెసరపప్పు అండి, ఇది పెసరపప్పు క్యాబేజ్ వేసి వండుతున్నానండి. చాలా రోజులైంది పెసరపప్పు క్యాబేజ్ కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. పెసరపప్పు అయితే నేను ఇలాంటి వాటికి వేపి పెట్టుకుంటానండి, స్టాక్ పెట్టుకుంటాను వేపేసి, ఇలాంటి కూరలకి ఉపయోగపడుతుందండి. పెసరపప్పు టమోటా కర్రీ చేసినా కానీ వేపి చేసామనుకోండి కంది ఇది పెసరపప్పు చాలా టేస్ట్గా ఉంటుందండి. కొంచెం దోరగా వేపి చేయాలండి, చాలా కమ్మగా మంచి టేస్ట్ వస్తుందండి. నేనైతే వేపి పెట్టున్నాను ఆల్రెడీ, అందుకని కడిగి పెట్టానండి. అది దానిలోకి క్యాబేజీ, టమోటాలు, పచ్చిమిర్చి వేస్తున్నానండి మిరప్పొడి బదులు. మరి పచ్చిమిర్చి వేస్తే అదొక టేస్ట్, ఎండుమిర్చి పొడి వేస్తే అదొక టేస్ట్ కదండి. ఒక్కొక్కసారి నాకు ఎలాగ అనిపిస్తే అలా చేస్తూ ఉంటాను. పచ్చిమిర్చి వేస్తున్నానండి. ఇదిగోండి ఇలా కట్ చేసి అన్నీ ఒకేసారి పెట్టేస్తానండి స్టవ్ మీద. అంటే కుండలో చేస్తున్నాను ఈరోజు పెసరపప్పు, అది కమ్మగా ఉంటుంది కూర అనేసి కుండలో చేస్తున్నాను. ఓపిక ఉంటే కుండలో చేస్తానండి. అన్ని సైజుల వారి కుండలు తెచ్చుకున్నాను కానీ భయం అండి, ఒక పిల్లల పని అమ్మాయి పగలగొట్టేస్తుందేమో అని భయం ఒక్కొక్కసారి. నాకు ఇష్టంగా తెచ్చుకున్నానే కానీ ఓపిక ఉన్నప్పుడే చేస్తున్నాను. వాటిల్లో అమ్మాయిని కడిగేటప్పుడు కూడా జాగ్రత్తగా కడగమ్మా అని చెప్తూ ఉంటాను. అలాగ పగలగొట్టరు కానీ మన భయం మనదండి. ఇదిగోండి అవన్నీ కడిగేసి ఇంక కొద్దిగా పసుపు వేసానండి. కడిగేసి కాదు, కట్ చేసి పసుపు వేసానండి. కొద్దిగా టమోటాలు, పచ్చిమిర్చి, క్యాబేజీ కూడా కట్ చేసి పెట్టేస్తానండి స్టవ్ మీద. మూత పెట్టేస్తే ఉడికిపోతుంది. పెసరపప్పు అరగంట ముందుగా నానబెట్టేస్తున్నానండి, అందుకని ఈజీగా ఉడికిపోతుందిలే అని ఇంకా అలా చేస్తున్నాను. క్యాబేజీని ఎప్పుడైనా సరే మనం గారెల్లో బజ్జీల్లో ఆనియన్స్ బదులు ఇవి వాడామనుకోండి, ఆనియన్స్ తిన్నట్టే ఉంటుంది, మంచి ఫీలింగ్ వస్తుందండి. ఆనియన్స్ కంటే కూడా ఇదే బెటర్. ఆనియన్స్ మాకు మెడిటేషన్లో నేర్పిస్తారు, క్రోధాన్ని పుట్టిస్తుందంటండి. అందుకే యోగా వాళ్ళు ఆనియన్స్, ఉల్లి, వెల్లుల్లి తినరు. క్రోధము, ఆవేశము, ఈర్ష్య, ద్వేషాలకి ప్రతీక అంటండి అవి. అందుకని అవి తినద్దు అని చెప్తారు మాకు మెడిటేషన్ క్లాసుల్లో కూడా. అంటే ఎవరిష్టం వాళ్ళదే లేండి, అలాగని అందరినీ తినద్దు అని చెప్పలేం కదా. వాళ్ళ వాళ్ళ అభిప్రాయం వాళ్ళది, వాళ్ళకి ఏది మంచిది అనిపిస్తే అది చేసే అలవాటు ప్రతి ఒక్కరికి ఉంది కదండి. ఈ క్యాబేజీ కూడా కట్ చేయడం నేర్పించారండి నాకు. పెద్ద గడ్డ ఉంటుంది కదా, ఇలాగ ఆఫ్ చేసుకునేసి చాకు ఎత్తుకొని సన్నగా చాలా సన్నగా కట్ చేస్తానండి నేను. వాళ్ళు అంటే క్లాస్లో టీచర్స్ ఉంటారు కదా, వాళ్ళు నేర్పిస్తారండి. సెల్ఫ్ వర్కేనండి అంతా, వేరే వాళ్ళు వంట మనుషులు వాళ్ళు రారు. అందరం కలిసి వంట చేసేస్తుంటాం, ఒకరికొకరు హెల్ప్ చేసుకొని ఫంక్షన్లో అట్లాంటప్పుడు మెడిటేషన్ క్లాసుల్లో. అందుకని ఒక్కొక్కటి ట్రిక్ నేర్చుకుంటూ ఉంటానండి. ఇంతకుముందు కట్ చేసా చూడండి నేను క్యాబేజీ, అలాగ సన్నగా పొడవుగా సన్నగా ఆనియన్స్ లాగా కట్ చేయించండి దాన్ని. అదే పెద్ద గడ్డగా పెట్టుకొని, కాకపోతే ఇది లావుగా ఉంది కొంచెం అనేసి దాన్ని తీసి అలా కట్ చేస్తున్నాను నేను.
సన్నగా ఉండి గడ్డలాగా లేకుండా ఉండుంటే సన్నగా నైస్గా ఆనియన్స్ లాగా కట్ చేసి వేసేయచ్చండి. కూర కదా ఇది అని ఇలా చేస్తున్నాను. కొంచెం బాగా గట్టిగా ఉందండి గడ్డ, అందుకని వేరే కత్తి ఎత్తుకొని కట్ చేశాను. ఇదిగోండి ఈ లోపల మిగిలింది కూడా కట్ చేసి వేసేద్దాము సిమ్లో పెట్టి ఇది అనేసి కట్ చేస్తున్నానండి. పెట్టేసి మూత పెట్టి సిమ్లో పెట్టామనుకోండి త్వరగా ఉడికిపోతుంది. కుండ వేడెక్కిందనుకోండి చాలా త్వరగా అయిపోతుందండి కూర. ఇందులో కాంబినేషన్కి మసాలా పొడికి బదులు ధనియాల పొడి, వేపి ధనియాలు వేపి పొడి చేసి పెట్టుకుంటానండి, అదేస్తున్నాను. ఇంతకుముందు ఉప్పు వేసానండి, అది స్కిప్ అయిపోయింది, సారీ. సరిపడినంత ఉప్పు వేసుకొని పసుపు, ధనియాల పొడి, పచ్చిమిర్చి, టమోటాలు, పెసరపప్పు, క్యాబేజీ, లాస్ట్లో పోపు ఇంగువ, కొత్తిమీర, కరివేపాకు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర పోపు పెట్టేసి మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉంచామనుకోండి కుండలో, సూపర్ టేస్ట్ అండి, చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇదిగోండి కూర రెడీ అయిపోయింది, పోపు కూడా పెట్టేశాను. చాలా బాగా వచ్చిందండి. ఇంట్లో మేమిద్దరం బాగా ఇష్టంగా తిన్నాము. పెసరపప్పు వేసి చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. నచ్చినట్లయితే ఒక లైక్.